ఉంటా పెద్దనా, బాగున్నావా? బాగున్నావా? ఇక్కడేమి నాకు వద్దులేరా.
ఒక నిమిషం సార్, పిల్లలు బస్సు పంపించినాను సార్.
పని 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 పని, నిన్న సచివాలయం ఓపెన్ చేసుకుని వస్తాను అంతలో.
పని మా వెళ్ళిపోదాంలే సార్.
మీరు కానీ హీరోస్ స్టార్ట్ కొట్టు, స్టార్ట్.
ఇది ఉంటేనే సార్ కళ, అందుకని జీవన్ జ్యోతి రాత్రి ఫోన్ చేసి సార్.
ఏమొస్తుంది?
సరే
ఏ హీరోస్ కానివ్వండి మా.
చేసుకుంటే సార్.
ఫస్ట్ అదే ఓపెన్. ఏమ్మా పోలేదా పనులకు? మళ్ళీ కట్టినావు కదా.
ఉన్నీలేనా? ఏ సేవిను ఉండండి.
పిల్లలు ఎవరికన్నా
తీ బాలాజీ.
ఆటికి పోయి ముందర పోయేది, ఇట్లా తిరుగుతారులే. ఇట్రమ్మా ఇట్రమ్మా,
ఉండండి.
ఒక్క నిమిషం. నేను
తీబా.
Thank you. Sarpanch ఎక్కడ? అక్క రా రా రా.
పద పద, కట్ చేయక్క. అయ్యా గట్టి. రైట్, కుడికాలు పెట్టి లోపలికి పెట్టండి. నువ్వు పరా, కుడికాలు పెట్టి ఎక్కువ. పద స్వామి,
ఇక్కడ రాయి దగ్గర
నువ్వు కానీ స్వామి, పూజ కానీ స్వామి, మేము కొడతాం. ఇన్ని రాళ్లలో అదొకటి తక్కువైందే. రండి కా సర్పంచ్ గారు, మీరు రండి. ఆమెది ఎంపీపీ రామ్మా, ముందుకెళ్ళమ్మా, ముందుకెళ్ళు స్వామి. ఏమి అయ్యా అన్ని నువ్వు రెడీ చేసుకోలే, అప్పటి నుంచి పొద్దు నుంచి ఏం చేస్తున్నావు?
పుదిగట్టు చేయమన్నాం సార్.
అక్క కొట్టండి సర్పంచ్ గారు, కొట్టండి. నీ వ్యవహారం అంతా మా డీ చేయాలంటే ఎట్లయితే అది? మంత్రాలు చెప్తాను స్వామి. ఏంది అందరికీ నేనే డ్యూటీ నేర్పియాలా?
రావణ సమర్పణ గర్భ నీరాజ
టెంకాయ ఎగిరి పడకూడదు, చేతిలోనే ఉండాలా.
చత్రవర్పయామి
ఏ అది చెప్పినా ఎగిరి పడకూడదని. కొట్టుక గట్టిగా చెప్పాలి స్వామి మంత్రాలు.
సమర్పయామి
చా ప్రతాపం. ఓపెనింగ్లో వచ్చినప్పుడు నీట్గా లంగా ఓనీలు వేసుకొని రావాలా సన్నా, జీన్స్ ప్యాంట్లతో కాదు. టెంకాయ తీసుకొని కొట్టు.